ఫాదర్స్ డే అంటే మనందరిది. అంటే మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా తల్లిదండ్రులు అంటే దైవ సమానం. వాళ్ళు చేసే పడిన కష్టాలు అన్నీ ఇన్ని కాదు. మీరు చిన్నతనం నుంచి పెంచి పెద్ద చేసి వాళ్ళు ఎన్నో బాధలు పడి వాళ్ళు ఇవాళ రోజున మిమ్మల్ని పెంచడానికి ఎన్నో కష్టాలు పడ్డారు. మీకు ఏదన్నా జ్వరం వచ్చినప్పుడు ఇదివరకైతే ఆకుపసర్లు అయ్యి ఉండేవి మా చిన్నతనంలో. ఇప్పట్లో అయితే హాస్పిటళ్ళు ఉన్నాయి. హాస్పిటల్లో తల్లిదండ్రుల్ని చాలా గౌరవంగా చూడాలి. కొంతమంది కొడుకులు అయితే తల్లిదండ్రులే వదిలేసేసి వాళ్ళు మీరు అసలు తల్లులే కాదు, పిల్లలే కాదు, తండ్రులే కాదని చెబుతున్నారు. ఈ సమాజంలో అలా చెయ్యొద్దు. ఎందుకంటే సమాజం చాలా ఇప్పుడు ఇవాళ రోజున చాలా ఘోరంగా ఉంది. తల్లిదండ్రుల మీద ప్రేమ చూపిండి. తల్లిదండ్రులు అంటే భయభక్తులతో ఉండండి. తల్లిదండ్రులు అంటే ఏంటి, దైవ దేవుడితో సమానం. వాళ్ళు
అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఆ, బ- ఆ, తండ్రులని రోడ్ల మీద అక్కడ వదిలేసి పోతున్నారు. వీడియోలలో చూస్తున్నాం కదా, తల్లిదండ్రులను కొడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
కొంతమంది అయితే అనాథాశ్రమంలో వదిలేసేస్తున్నారు తల్లిదండ్రులు. అలా చేయకూడదు, అది చాలా పాపం. వాళ్ళే మరీ రోడ్డు మీద వదిలేసి అనాథుల్లాగా వదిలేసేస్తున్నారు.
మరీ రోడ్డు మీద వదిలేస్తున్నారు.
అలా వదలకూడదు. వాళ్ళు ఎంత ఘోషిస్తారో ఆ ఘోష కూడా ఈ బిడ్డలకు తగిలిద్ది. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి మిమ్మల్ని చాలా గారాబంగా పెంచి పెద్ద చేసి చదువులు చెప్పించినప్పుడు లేని ఇది ఇప్పుడు మీరు పెద్ద అయ్యాక అలా వదిలేసేయటం ఎంతవరకు న్యాయం? అది న్యాయం కాదు కదా.
సరే, ఇప్పుడు తల్లిదండ్రులు వాళ్ళని కష్టపడి సాదుతారు కదా, ఆ కష్టాన్ని అర్థం చేసుకోవాలంటే కొంతమందికి అర్థం కావట్లే, వాళ్ళకి ఏం చెప్తారు?
ఉమ్. అర్థం కావట్లా. అర్థం అయ్యేటట్టు చెప్పాలన్నా భార్యలు వచ్చాక పిల్లలు చాలా మారిపోతున్నారు. తల్లి తండ్రుల మీద ప్రేమ లేదు. వాళ్ళు ఏదంటే వీళ్ళు అదే చేస్తున్నారు. అలా కాదు, ఈ సమాజంలో తండ్రిని ప్రేమ మించిన దైవం ఇంకోటి లేదు. ఏంటంటే తండ్రిని అదేంటి ఏదన్నా అనారోగ్యం వచ్చినప్పుడు హాస్పిటల్లో చూపించటం, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవటం అవన్నీ చెయ్యాలి. మీరు తప్పితే వాళ్ళకి వృద్ధాప్యంలో మీరు అండగా ఉండకపోతే ఎవరుంటారు?
ఒక వ్యక్తి తండ్రి బాత్రూమ్ కూర్చుంటున్నాడు అని డైపర్ మార్చమని మార్చాలా అని చెప్పేసి భార్య అసలు నాకు అవసరం లేదు ఈ ఫ్యామిలీ అది ఇది అని అంటే వాళ్ళ నాన్ననే తీసుకొని పోయి బయటే రోడ్డు మీద వదిలేసిపోయిండు. అటువంటి ఆయనకి ఏం చెప్తారు?
అలాంటి అది చాలా ఘోరం. అది చాలా అలా చేయడం చాలా తప్పు. మార్చాలి. ఆయన దేవుడు చిన్న పిల్లోడితో సమానం. మనం ఆ పిల్ల మిమ్మల్ని పెంచినప్పుడు చిన్నప్పుడు మీకు డ్రైపర్లు మార్చింది తండ్రి అయినా తల్లి అయినా ఒకటే కదా. ఇప్పుడు మనం మార్చడానికి ఏమైంది?
ఓకే, మరి సమాజానికి ఏం చెప్తారు తల్లిదండ్రుల కోసం?
సమాజ తల్లిదండ్రులు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు రోడ్ల మీద అంటూ వదిలేయకూడదు. వాళ్ళని అండగా నిలవాలి. వాళ్ళకి ఏదైనా సుస్థి చేస్తే హాస్పిటల్లో మాత్రం తప్పనిసరిగా చూడాలి.
ఓకే, హాస్పిటల్లో కూడా చూపించకుండా ఒక వీడియో చూసిన పొద్దుగాల, ఒక కొడుకు ఇట్లా పట్టుకుంటే తల్లిని ఘోరంగా కొడుతున్నాడు, కొడుతుంది కోడలు.
ఉమ్, ఉమ్.
మరి తన్ కొడుకు కూడా పట్టుకుని కొట్టిస్తున్నాడు అంటే అలాంటి వాళ్ళకి ఏమంటారు?
ఇవాళ చేసిన మనము ఎప్పుడైతే ఈ కొడుకులు మన కొడతారో అదే పాపం రేపొద్దున వాళ్ళ బిడ్డలు వాళ్ళకు కూడా అదే స్థితి వస్తుంది. ఎందుకంటే మనం చేసిన ప- పరిస్థితి రేపొద్దున వాళ్ళకు కూడా అనుభవించే రోజు వస్తుంది.
ఓకే అండి, మా ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి ఏం చెప్తారు?
ఏం చే ప్రతి ఒక్కళ్ళని ఈ వీడియో చూడండి, ఆనందించండి, ఇంకా సపరేట్ చేయండి.
Okay, thank you.